సందులు లేకుండా ఇల్లు నిర్మాణం ఎలాగా? ఖచ్చితంగా 100కి 100% ప్రహరీ చూపించాల్సిందే. ప్రహరీ లేకుండా ఇల్లు ఉండకూడదు. ఇల్లు అనేది ఎప్పుడు కూడా మరి రక్షణ, దానికి రక్షణ అంటే ప్రత్యక్షంగా డైరెక్ట్గా బయట నుంచి అందరూ కూడా ఇంటిని టచ్ చేసే రీతికి ఇల్లు కట్టకూడదు. స్థలానికి చుట్టూ కాంపౌండ్ కట్టాలి. ఆ కాంపౌండ్కి ఇంటికి మధ్యలో ఎంతో కొంత గ్యాప్ నడక ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇల్లు కట్టుకోవాలి. అంతంత వదిలిపెట్టే అవకాశాలు లేవు. మరేం చేయాలి? సందులు వదిలిపెట్టకుండా ఇల్లు కట్టుకోవడం అట్లాగా తూర్పు వైపు ఉత్తరం వైపు సందు లేకుండా ఇల్లు ఉండకూడదండి. ఆ సందుల్లోనే టాయిలెట్ ట్యాంకులు, సంపులు, వేస్ట్ డ్రైనేజీ పైపులు అన్నీ కూడా అక్కడే మూవ్ అవ్వాలి యాక్చువల్లీ. అందువలన సందు తప్పనిసరిగా పెట్టుకుని ఇల్లు కట్టుకోవాలి. ఇన్ కేస్ అందులో తూర్పు ఉత్తరాల్లో ప్రత్యేకంగా కంపల్సరిగా అందరూ వదలాల్సిందే, ఎంతో కొంత ప్లేస్ వదలాల్సిందే. నాది బాగా చిన్న స్థలం అండి, తూర్పు కానీ ఉత్తరం కానీ ఎక్కువ వదిలిపెట్టే అవకాశం ఉందంటే ప్రహరీ మనం చూపించండి. ఒక 4 అంగుళాలు 3 అంగుళాలు అయినా సరే ఈ ఇంటికి ఆ ప్రహరీకి మధ్యలో గ్యాప్ చూపించండి. అప్పుడు మీరు సందు వెళ్ళినటువంటి ప్రభావం వస్తుంది, మీకు ఇబ్బంది లేకుండా కాలక్షేపం అవుతుంది. ఇంకా రెండో విషయం ఏంటంటే సందులు లేకుండా ఇల్లు ఎప్పుడు నిర్మాణం చేయకూడదు. మరి ఒకవేళ అత్యావశ్యకంగా ఇల్లు కట్టుకోవాల్సి వస్తే మీరు ఈ పడమర దక్షిణం సందులు వదిలిపెట్టడానికి అవకాశం లేదనుకోండి, మీకు కనీసం పడమర ఇంటి గోడ నానిచ్చి ప్రహరీ గోడ కట్టేయడం, ఈ రెండు మధ్యలో గ్యాప్ అక్కర్లా. ఇంటికి నాలుగు వైపులా మన ప్రహరీ మనకి కనుక ఉంది అంటే కనుక పక్కన ఇంటి వాళ్ళ యొక్క వాస్తు దోషాలు మన మీద ప్రభావాన్ని చూపించకుండా ఉంటాయి. అందుకోసం చెప్పేసి మన వాళ్ళు తప్పనిసరిగా సందు వదలండి, 4 ప్రహరీలు మనకి చూపించండి, మన ప్రహరీలు 4 మనకే ఉండాలి అని చెప్తూ ఉంటారు. మన 4 ప్రహరీలు మనకున్నప్పుడు పక్కింటి వాళ్ళ వాస్తు దోషాలు పడవు. కాబట్టి మీకు ఒకవేళ సందు వదిలే అవకాశం పోతే చక్కగా దక్షిణం పక్కన నైరుతి నుంచి ఆగ్నేయం దాకా ఒక 5 అంగుళాలు 6 అంగుళాలతో కాంపౌండ్ కట్టేసేసి, కాంపౌండ్ లెవెల్లో కాంపౌండ్ కట్టేసేసి దానికి ఆనించి ఇంటికి ఇల్లు కూడా కట్టేస్తే మీకు దక్షిణం కాంపౌండ్ ఉంది కాబట్టి ఈ దక్షిణం కాంపౌండ్ అనేది మన ఇంటికి దానికి మధ్యలో గ్యాప్ లేకపోయినా కాంపౌండ్ కట్టామని దోషం పోతుంది. అంటే కాంపౌండ్ మంది ఉన్నప్పుడు సందు లేకపోయినప్పటికీ నడక లేకపోయినప్పటికీ కూడా ఆ ప్రభావాన్ని సందు ఉన్న ఇంటికి ఉన్నటువంటి విశేషాన్ని సందు లేకుండా కేవలం కాంపౌండ్ మాత్రమే కట్టినటువంటి ఇంటికి కూడా అదే వస్తుంది. ఇంకా సందు కాంపౌండ్ రెండు లేకుండా హద్దు మీద కట్టేస్తే అవి ప్రమాదభూయిష్టం అవుతాయి. ఆ ఇంట్లో ఉన్న యజమానికి ఎప్పుడు మానసికమైనటువంటి ఒత్తిడి బాగా పెరిగే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. అలాగే దక్షిణం వైపైనా పడమర వైపైనా సరే సందులు కట్టుకోవడం మంచిది. ఇల్లు చిన్నదైనప్పటికీ కూడా దక్షిణం పక్కన పడమర పక్కన ఇంటికి ఆనించేసేసి కొంచెం గ్యాప్ ఇచ్చి అవకాశం ఉంటే గ్యాప్ ఇచ్చే అవకాశం అయితే ఇంటికా నుంచి కాంపౌండ్ కట్టేసుకుని ఆ కాంపౌండ్ ఇచ్చేసి ఇంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవచ్చు. ఈ విధంగా మరి దక్షిణ వైపు పడమర వైపు సందులు వదలకుండా ఇల్లు కట్టుకునేటువంటి వాటిలో సందులు వదలకుండా కట్టే విధానానికి ఈ విధంగా కాంపౌండ్ కట్టేసి కాంపౌండ్ నుంచి ఇంటి గోడ కట్టుకోవడం శాస్త్రీయమే, దానికి దోషమేం లేదని చెప్పి విషయాన్ని గమనించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ స్వస్తి.